నమస్తే, నేను మీ సతీష్. రాష్ట్రంలో ప్రకంపనలు సృష్టించినటువంటి ఇరవై ఐదు వేల కేజీల drugs కంటైనర్ సీజ్ అంశానికి సంబంధించి వాస్తవాలు ఒక్కొక్కటిగా కూడా నిదానంగా వెలుగులోకి వస్తున్నటువంటి పరిస్థితి. నిన్న మనం నిన్న సాయంత్రం ఈ ఉదంతమైతే గనక ఒక బిగ్ బ్రేకింగ్గా రాష్ట్రంలో సంచలనం రేకెత్తించింది. ప్రధానంగా ఏదైతే బ్రెజిల్ నుంచి ఒక షిప్మెంట్ ఆంధ్ర రాష్ట్రంలోని విశాఖ పోర్టుకి రావటం, అందులో ఆ షిప్మెంట్లోని ఒక కంటైనర్లో దాదాపు వెయ్యి బ్యాగుల్లో, అంటే ఒక్కొక్కటి ఇరవై ఐదు కేజీలకు సంబంధించినటువంటి బ్యాగుల్లో వెయ్యి బ్యాగుల్లో drugs అంటే మాదక ద్రవ్యాలనైతే గనక ఆ కంటైనర్లో ఉన్నట్టుగా ఇంటర్పోల్ అంటే అంతర్జాతీయ నిఘా సంస్థలకు సంబంధించినటువంటి ఇంటర్పోల్ నుంచి భారతదేశ cbi కి ఒక సమాచారం రావటం, మరి cbi వాళ్ళు కూడా ఆపరేషన్ గరుడ పేరుతోటి నిన్న విశాఖ పోర్ట్ పైన దాడులు జరిపి ఆ కంటైనర్ని తనిఖీలు చేసి ఆ కంటైనర్లో ఉన్నటువంటివి నిషేధిత drugs అనేటువంటిది కూడా వాళ్ళు నిర్ధారించుకున్న తర్వాత ఆ కంటైనర్ని సీజ్ చేసినటువంటి పరిస్థితి. అయితే నిన్నటి నుంచి కూడా ప్రధానంగా అంతు చిక్కనటువంటి విషయాలు ఏమిటి అంటే అసలు ఈ కంటైనర్ ఎక్కడికి వచ్చింది, ఎవరి పేరు మీద వచ్చింది, ఎందుకు వచ్చింది అనేటువంటిది ఇలాంటి అనేక ప్రశ్నలకైతే గనక సమాధానం ఎక్కడా దొరకలేదు. కానీ నిన్న రాత్రి నుంచి ఒక్కొక్క ఉదంతం కూడా cbi విచారణ ప్రారంభిస్తున్న క్రమంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లగా వెలుగులోకి వస్తున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా నిన్నంతా కూడా మనకు తెలిసిన విషయం ఏమిటి, ఇది విశాఖపట్నంలోని ఒక ప్రైవేట్ సంస్థ పేరు మీద వచ్చింది అనేటువంటిది. అయితే వాస్తవం ఏమిటి అంటే ఈ ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ని తెప్పించింది మరి ఇంకెవరో కాదు, రాజంపేట వైఎస్ఆర్సీపీ ఎంపీ మిథున్ రెడ్డి. ఆయనకి ఏదైతే అదాన్ డిస్టిలరీస్ పేరుతోటి ఈ జే బ్రాండ్స్ మద్యం తయారు చేస్తారో ఆ మద్యం తయారీ కోసం ఈ డ్రగ్స్ని అయితే తెప్పించినట్లుగా cbi విచారణ ప్రారంభమైనటువంటి క్రమంలో ఒక్కొక్క అంశాలు కూడా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. అయితే అది నేరుగా మిథున్ రెడ్డి పేరు మీద తెప్పించకుండా ఏదైతే విశాఖపట్నంలో పోర్ట్ ఉంది, విశాఖపట్నానికి అయితే కనుక ఇవి ఈజీగా వస్తాయి కాబట్టి అక్కడ vijayasai reddy బినామీగా ఉన్నటువంటి ఒక చౌదరి అనేటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి ఆక్వా కల్చర్ ఇండస్ట్రీ ఏదైతే ఉంటుందో ఆ ఇండస్ట్రీ పేరు మీద ఈ డ్రగ్స్ని అయితే తెప్పించారు. ఈ డ్రగ్స్ని తెప్పించి మరి ఒకవేళ పట్టుబడితే ఏముంది, ఆక్వా కల్చర్లో కూడా drugs వాడతాం కాబట్టి ఈ డ్రగ్స్ని అందుకోసం తెప్పించాము అని చెప్పి చెప్పచ్చు. ఒకవేళ లేదు పట్టుబడలేదు అంటే సాఫీగా ఎవరికి కూడా విషయం తెలియకుండా గుట్టు చప్పుడు కాకుండా ఇటు నుంచి ఇటే వాళ్ళ షిప్మెంట్ని అంటే ఆ కంటైనర్లో వచ్చినటువంటి షిప్మెంట్ని వాళ్ళు పార్సెల్ తీసేసుకుని రిసీవ్ చేసుకుని దాన్ని రాజంపేటలో మిథున్ రెడ్డి దగ్గరికి తరలించేయచ్చు. ఇది దీని అంతటికీ కూడా అధికారం మన చేతుల్లోనే ఉంది కదా. రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం, పోలీస్ వ్యవస్థ అన్నీ మన చేతుల్లోనే ఉన్నాయి కాబట్టి గుట్టు చప్పుడు కాకుండా చేసేయచ్చు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి, vijayasai reddy, మిథున్ రెడ్డి ముగ్గురు కలిపి వేసినటువంటి ఒక పెద్ద స్కెచ్. మరైతే ఇన్ని వేల కేజీల drugs ఎందుకు తెప్పించారు, ఇది అందరికీ అర్థం కానటువంటి ఒక అంశం. అయితే ఇక్కడ విషయం ఏమిటి అంటే ఇరవై ఐదు వేల కేజీల drugs తెప్పించిన కారణం ఏమిటి అంటే, ఈ drugs అనేటువంటిది రెగ్యులర్గా హెరాయిన్, కొకైన్ అట్లా కాదు, కానీ ఇవి కూడా నార్కోటిక్ డ్రగ్సే. కాకపోతే ఈ drugs అనేటువంటివి మద్యం తయారీల్లోనూ ఆక్వాకల్చర్ దాంట్లో వాడుతూ ఉంటారు. అంటే కొంచెం మత్తుని, నషానిచ్చేటువంటి పదార్థాలు. ఇవి కూడా మంచివి అని చెప్పట్లేదు, ఇవి కూడా ప్రాణాంతకమైనటువంటి డ్రగ్సే. వీటి ద్వారా కూడా ఎన్నో ప్రమాదాలు కూడా పొంచి ఉంది. అయితే ఈ డ్రగ్స్ని మద్యం తయారీల్లో కూడా వినియోగిస్తే నాసిరకం మద్యం అని ఇప్పుడు మనం జే బ్రాండ్స్ చూస్తున్నాం కదా, అందులో వాడేది ఇలాంటి రసాయనాలే. దీనిపైన ఏదైతే నిన్న ఈ షిప్మెంట్ సీజ్ చేసేటువంటి క్రమంలో cbi అధికారులు అసలు దీన్ని టెస్ట్ చేయించేందుకు శాంపుల్స్ తీసుకుని గుజరాత్లో ఉన్నటువంటి ల్యాబ్కు కూడా పంపించారు. ఆ ల్యాబ్లో కూడా దీనిపైన టెస్టులు జరగటం, అయితే ఈ drugs ఏవైతే ఉన్నాయో ఇవి ప్రాణాంతకం అనేటువంటి రిపోర్ట్లు కూడా వచ్చినాయి. ఆ నివేదిక కూడా, ల్యాబ్ టెస్ట్ నివేదికలు చూస్తే నిన్న వచ్చినటువంటి ఈ drugs షిప్మెంట్ అనేటువంటిది అత్యంత ప్రాణాంతకం. అయినా కూడా వీటిని బ్రెజిల్ నుంచి తెప్పించాడు మిథున్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, vijayasai reddy కలిపి. కారణం ఏమిటి అంటే ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మరి ఎన్నికలు రాబోతున్నటువంటి క్రమంలో వాళ్ళు నమ్ముకుంది ఏమిటి? మనం చేసినటువంటి పరిపాలనలో, మనం చేసినటువంటి అభివృద్ధో, మనం అందించినటువంటి సంక్షేమన్నా అంటే కాదు. దొంగ ఓట్లు, వాలంటీర్లు, డబ్బు పంపిణీ, డబ్బు సర వాటితో పాటుగా మద్యం సరఫరా. మద్యం పెద్ద ఎత్తున విక్రయం చేసేసి మనం ప్రజలకి ఊరికే అయినా కూడా సరఫరా చేసేసి అందులో ఈ డ్రగ్స్ని కలిపితే మత్తులోనే ఉంటారు కదా, ఆ నషాలో ఉంటారు కదా, నషాలో ఉన్నప్పుడు ఆ మత్తులో తూగుతున్నటువంటి సమయంలోనే ఎన్నికలు నెట్టుకొచ్చేయాలి. మరి అంత ఎత్తున మద్యం కావాలి అంటే జే బ్రాండ్స్ దాంట్లో అయినా కూడా ఎంత డిస్టిలరీలు వాళ్ళవే అయినా కూడా ఖర్చు అవుతుంది కదా. కాబట్టి ఇలాంటి మాదక ద్రవ్యాల్ని అంటే ప్రాణాంతకమైనటువంటి డ్రగ్స్ని తీసుకొచ్చి వాటిని మద్యం తయారీలో గనక కలిపేస్తే ఒక బుడ్డీ తయారు చేసేటువంటి కంటెంట్ తోటి పది బుడ్డీలు తయారు చేయొచ్చు. అలాగా ఈ ఎన్నికలు అయ్యే వరకు కూడా మద్యాన్ని తీసుకొచ్చి అవసరమైతే రేపో మాపో మనం చూస్తాం గ్రామాల్లో మద్యం విచ్చలవిడిగా సరఫరా అయిపోతుంది, ఎవరికి వాళ్ళకి పంపిణీలు చేస్తూ ఉంటారు వైసీపీ నాయకులు. మరి ఆ మద్యం అంతా కూడా మంచిది అనుకుంటారేమో. ఈ విధంగా ఇలాంటి drugs తోటి, ప్రాణాంతకమైనటువంటి drugs తోటి మద్యం తయారీ చేసి వాటిని గ్రామాల్లో ఏర్లై పారేలాగా విచ్చలవిడిగా సరఫరా చేసేసి ప్రజల్ని మత్తులోనే ఉంచి రాష్ట్రం మొత్తాన్ని కూడా మత్తులో తూగుతున్నటువంటి టైంలో ఈ మద్యం మత్తులో ఉన్నప్పుడే ఓట్లు వేయించుకోవాలి, వాళ్ళతోటి మళ్ళీ అధికారంలోకి వచ్చేసేయాలి. ఇది జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్ర. అందుకే ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ని బ్రెజిల్ నుంచి ఇక్కడికి తెప్పించారు. అయితే ఇవన్నీ కూడా ఎంతో ప్రాణాంతకమైంది. అయితే దీని వెనకాతలు కూడా రాజకీయ కుట్రలు చేయడం ప్రధానంగా. అసలు ఈ విధంగా మనం చేసిందేమిటి, చేయబోయేదేమిటి, అభివృద్ధి సంక్షేమం అనేటువంటి అంశాలు చూపించకుండా ప్రజల్ని మత్తులో ఉంచుతూ ఆ మత్తులో ఉన్నప్పుడే ఓట్లు వేయించుకోవడం అనేటువంటిదే ఒక నీచపు రాజకీయం. అలాంటి రాజకీయం చేస్తూ ఆ ఓట్లు వేయించుకోవడానికి ప్రజల ప్రాణాలు పోయినా పర్వాలేదు అని చెప్పి ప్రాణాంతకమైనటువంటి డ్రగ్స్ని తెచ్చి రాష్ట్రంలో ప్రజల మీదకు వదులుతున్నారు అంటే అది అత్యంత హీనమైనటువంటి చర్య. ఇలాంటి హీనమైన నీచమైన రాజకీయాలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే ప్రజలు అనుకుంటా ఉన్నారు ఇలాంటి రాజకీయం చేసిన దానికంటే చచ్చిపోవడం మేలు అని. ఎందుకంటే ప్రజల ప్రాణాల్ని పణంగా పెట్టి అధికార దాహం కోసం ప్రజల ప్రాణాన్ని బలిగొనేటువంటి కుట్రలా? ఇలాంటి రాజకీయం అవసరమా అని చెప్పి ప్రజలు కూడా ఈ రోజున చేదరించుకుంటున్నటువంటి పరిస్థితి. ఒకవైపున ఇలాంటి దుర్మార్గాలన్నీ చేస్తూ జగన్మోహన్ రెడ్డి ఇంకో పక్కన ఏం చేస్తాడు? నిన్న ఏదైతే ఈ షిప్మెంట్ సంబంధించి cbi అధికారులు అక్కడ మొదట సీజ్ చేశారు. సీజ్ చేసిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి దాంట్లో ఉన్నటువంటి శాంపుల్ని తీసుకుని టెస్ట్లకి పంపిద్దాము అంటే అక్కడ పెద్ద ఎత్తున హైడ్రామా. అక్కడికి రాష్ట్ర అధికారులు వెళ్ళిపోతారు. cbi ఇంటర్పోలు కలిపి ఆ షిప్మెంట్ని సీజ్ చేస్తే, ఇంటర్పోల్ అంటే అంతర్జాతీయ నిఘా సంస్థలు, అలాంటి వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చి దేశ అత్యున్నత విచారణ నిఘా సంస్థ అయినటువంటి cbi, ఇలాంటి cbi ఇంటర్పోల్ కలిపి అక్కడ ఒక కంటైనర్ని ఏదైతే సీజ్ చేస్తే రాష్ట్ర అధికారులకు ఏం అవసరం అక్కడికి వెళ్ళడానికి? అక్కడ మళ్ళీ రీఓపెన్ చేసి అందులో ఉన్నటువంటి డ్రగ్స్కి శాంపుల్ తీసుకుని ల్యాబ్కి టెస్ట్కి పంపిస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఆ కోటరీలో ఉండే అధికారులు ఉంటారు కదా, అధికారులు అక్కడికి వెళ్ళిపోయి cbi అధికారులను అడ్డుకోవడం. మీకేం అవసరం? మీ ఉద్యోగాలు ఏమిటో మీరు చేయొచ్చు కదా. అక్కడ షిప్మెంట్ అసలు పోర్ట్లో కూడా అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉంటుంది, వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది. అక్కడికి రాష్ట్ర అధికారులు వెళ్ళాల్సిన అవసరం ఏంటి? అక్కడికి వెళ్ళిపోయి cbi అధికారుల్ని అడ్డుకోవడం. వద్దొద్దు, మీరు ఆ షిప్మెంట్ని ఆ కంటైనర్ని ఓపెన్ చేయడానికి వీలు లేదు, మీరు ఓపెన్ చేయకండి, అలాంటివన్నీ కుదరవు, ప్రస్తుతానికి పై స్థాయిలో అన్నీ కూడా చర్చలు జరుగుతున్నాయి, పై నుంచి ఆదేశాలు వచ్చిన తర్వాత అప్పుడే ఓపెన్ చేయండి, అప్పటి వరకు ఓపెన్ చేయొద్దు అంటూ cbi అధికారులని రాష్ట్ర అధికారులు అడ్డుకుంటారా? దీని వెనకాతల కుట్ర ఏమిటి? ఏదైతే ఆ డ్రగ్స్కి సంబంధించినటువంటి వాస్తవాలు వెలుగులోకి వస్తే మిథున్ రెడ్డి జైలుకు పోతాడు, ఎందుకంటే ప్రాణాంతకమైనటువంటి drugs. అలాగే జగన్మోహన్ రెడ్డి జైలుకు పోతాడు, vijayasai reddy జైలుకు పోతాడు. మరి వీళ్ళెవ్వరి పేర్లు బయటకు రాకూడదు అంటే ఆ షిప్మెంట్ని ఓపెన్ చేయకూడదు. మాకున్నటువంటి సర్వాధికారాలు ఒడ్డైనా సరే ఆ షిప్మెంట్ ఓపెన్ చేయకుండా చూడాలి అని చెప్పి రాష్ట్ర అధికారులు వెళ్ళిపోయి రెండు గంటల సేపు cbi అధికారులతోటి వాగ్వాదానికి దిగారు. ఎట్టకేలకు cbi అధికారులు చిన్న చితక కాదు కదా, దేశ అత్యున్నత జాతీయ స్థాయిలోనే దేశ అన్యు అత్యున్నత విచారణ సంస్థ అది. అలాంటి వాళ్ళు ఇలాంటి రాష్ట్ర అధికారులను లెక్క చేస్తారా? పక్కకి జరిపేసి మరి వాళ్ళు సీజ్ చేసినటువంటి కంటైనర్ను ఓపెన్ చేశారు, అందులో శాంపుల్స్ తీసి ల్యాబ్కి అయితే పంపించారు. అయితే ఇప్పుడు ఇవి ల్యాబ్కి వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్ర ఏమిటి అంటే, ఇదిగో దీనిపైన కూడా కుల రాజకీయం. ఇదిగో చూసారా, ఈ కంటైనర్ వచ్చింది ఒక చౌదరి అని చెప్పి కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, ఆయన పేరు మీద వచ్చింది. అంటే ఇదంతా కూడా కమ్మ అనేటువంటి సామాజిక వర్గం పేరుంటే వాళ్ళు తెలుగుదేశం పార్టీకి chandrababu naidu గారికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ మీద ఇలా బురద జల్లేయచ్చు అని చెప్పి ముందు నుంచే ప్రీ ప్లాన్డ్గా, వాస్తవానికి ఆ షిప్మెంట్ వచ్చిందేమో vijayasai reddy బినామీ, ఆ చౌదరి అనేటువంటి వ్యక్తి, ఆ సంస్థ ఆక్వాకల్చర్కి సంబంధించినటువంటి ఇండస్ట్రీ అధినేత ఎవరు అంటే vijayasai reddy బినామీ. మరి vijayasai reddy బినామీ చౌదరి అయితే దాన్ని ఈ రోజున తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీకి ఆపాదించేటువంటి కుట్రలు, దీంట్లో కూడా కుల రాజకీయాలు, ఇవి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి నీచపు రాజకీయం. కానీ ఏమిటి అంటే ఈ రోజున ఒక్కొక్కటిగా వాస్తవాలన్నీ కూడా వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఇరవై ఐదు వేల కేజీల మాదక ద్రవ్యాల్ని రాష్ట్రానికి తెప్పించి ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ప్రజలు ఎలాగూ స్వచ్ఛందంగా ఓట్లేసేటువంటి పరిస్థితులు లేదు కాబట్టి ప్రజల్ని మత్తులో తూగించైనా సరే వాళ్ళు మత్తులో తూగుతున్న సమయంలోనే ఓట్లు వేయించేసుకోవాలి, అప్పుడే ఎన్నికలు జరిగేలా చూసుకోవాలి అని చెప్పి ఇంత పెద్ద ఎత్తున వాళ్ళ ప్రాణాలతో కూడా జగన్మోహన్ రెడ్డి చెలగాటమాడేందుకు ఇలాంటి కుట్రలకైతే తెరలేపాడు. కానీ ఒక్కొక్కటిగా వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి కాబట్టి రేపు cbi విచారణలో నిజాలన్నీ నిగ్గు తేలాక జగన్మోహన్ రెడ్డి, మిథున్ రెడ్డి, vijayasai reddy, అలాగే ఆ చౌదరి అనేటువంటి ఆక్వా సంస్థకు సంబంధించినటువంటి అధినేత ఎవరైతే ఉన్నారో ఈ నలుగురు కూడా జైలుకు పోవడం ఖాయం అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.